ఇగో ఇవే ఆటలు. మటన్ చూడు ఎట్లయింది, బెంచత్ నోట్లు వేసుకుంటే ఇలా కరిగిపోవాలంతే.
Hi hello guys, welcome to our channel Rebel Star Foodies. ఈరోజు వచ్చేసి మేము కురుమా వాళ్ళము అందరము కలిసి కొమరవెల్లి మల్లన్న దర్శనం తర్వాత కొండపోచమ్మ దగ్గర దర్శనం చేసుకొని తర్వాత ఎటలు కోసి dawat ఉంటది, పూర్తిగా చూడండి.
చూస్తున్నారు కదా గైస్, ఇంకా కొంతమంది వచ్చే ఉంది, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ప్రతి దాంట్లో ఇలా కొంతమంది లేటు వచ్చేవాళ్ళు ఉంటారు, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఎటలు తినికిపోయారు. ఇలా ఏదైనా టూర్కి పోయేటప్పుడు అందరూ ఎంత మంచిగా చేస్తున్నారు చూడండి.
బాయ్ ఫ్రెండ్స్.
అదే పని ఇంట్లో చెయ్యండి రా అంటే ఒకడు చేడు ఇలా ఉంటది కదా. ఇప్పుడు సమాన్ని ఎక్కిస్తున్నాం. అలాగే అసలు సిసలైన బీరు కాటన్ కూడా ఎక్కించేశాము. ఎందుకంటే మధ్యలో ఆగి కొద్దిసేపు enjoy చేసి తాగి వెళ్తాం, తాగుతూ వెళ్దాము. enjoy అంటే ఇలా ఉండాలి అనేలా ఉంటది. ఈ video చూస్తూనే ఉండండి.
మాల్ మాల్ పోతున్నాయి.
రెండు యాటలు తీసుకురావడం జరిగింది. లేత యాటలు దీని తల్లి లేత యాటలు మంచిగా జల్దీ ఉడుకుతాయి. మన డిషం ఇదే. ముందు మనం బయలుదేరే ముందు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతున్నాం. ఇప్పుడు వచ్చేసి దుర్గమ్మ తల్లి దగ్గరికి వచ్చామా. ఊరి పొలిమేరలో ఉంటుంది కాబట్టి మమ్మల్ని చల్లగా పంపించి మంచి enjoy తోటి మళ్ళీ రిటర్న్ మంచిగా రావాలని మొక్కి వెళ్తున్నాం.
వెంకటేష్.
సెలవు enjoy స్టార్టెడ్ కాకపోతే తే పూట వెళుతున్నాను కాబట్టి మోకాలు కల్.
కొమురవెల్లి దగ్గరికి వచ్చేసాం. మాకు కొమరవెల్లి దగ్గరలోనే ఉంది కాబట్టి తొందరలోనే వెళ్ళాం. ఇక్కడ చూడండి ఒక్కొక్కరు ఎలా పడుకున్నారో, అందరూ అలసిపోయారు, అందుకే ఇలా పడుకున్నారు కదా. మబ్బులో నాలుగు గంటలకి స్నానాలు చేసి దర్శనానికి వెళ్దామని వచ్చాము. ఇక్కడ చూస్తే చాలామంది ఉన్నారు. మేమనుకున్నాము మేమే ఫస్ట్ ఎవరు ఉండరేమో అనుకున్నాను. చూసేసరికి చాలామంది ఉన్నారు. మన మల్లన్న దేవుని దగ్గర మినిమం ఉంటారు కదా. జై మల్లన్న స్వామికి జై.
పొద్దున నాలుగు గంటలకు ఇంత పబ్లిక్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే అందరు తెలుసు కదా, మినిమం ఉంటుంది. గాయస్ అందరూ మన కొమురవెల్లికి వచ్చేసాము. ఇక్కడ
లైన్ కూడా చాలామంది ఉన్నారు, లైన్లో వెయిట్ చేస్తున్నారు, కోస్తున్నారు. మేము కొంచెం షార్ట్కట్లో వచ్చాం. పబ్లిక్ చూసారా కదా ఎలా ఉన్నారు, వీళ్ళందరూ మాకాడ ముందే వచ్చి ఇక్కడ లైన్లో కూర్చొని వెయిట్ చేస్తున్నారు. మేమంతా చూడండి ఇల్లంతా గ్యాంగ్ ఎలా అల్లారి చేస్తున్నారు. ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండి ఇంకా చాలా ఉంది.
షార్ట్ కట్లో వచ్చేసాము ఇవాళ. ఒకరు ఓరి డన్, దర్శనానికి దగ్గరలో ఉన్నాము. కొంచెం తర్వాత దర్శనం అవుతుంది.
దర్శనం అయిపోయిన తర్వాత ఉందా పోచమ్మ దగ్గరికి వచ్చాము.
కొండపోచమ్మలో ప్లేస్ దొలాడుతారు, వెయ్యి రూపాయలు అంటుండు.
ఇక్కడ ఫస్ట్ మనం ప్లేస్ చూసుకోవాలి కదా అనేసి ఇక్కడ ఒక దగ్గరికి వచ్చామా. ఇక్కడ చూస్తే ఇతను చెట్ల కిందనే రెండు వెయ్యి ఇవ్వాలంట. అందుకే ఇక్కడ నుంచి క్యాన్సిల్ చేసుకుని ఇంకో దగ్గరికి వెళ్ళాము. అక్కడ.
ఆఖరికి మేము వచ్చేసి కొండపోచమ్మ దగ్గరకు వచ్చేసాము. ఈరోజు ఇప్పుడు యాటలు కోసే టైం వచ్చేసింది. యాటలు కోస్తాం మనము. అంతా క్షేమంగా మంచిగా జరిగింది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అసలు ఎంజాయ్మెంట్ ఇప్పుడే ఉంటుంది. దేత్తాడి పోచమ్మ గుడి బ్యాంక్ తగ్గేదలే. ఏ ఇటు నుంచి యాటలు బొట్లు పెడుతురు.
ఏయ్! ఒక్కటి నెంబర్ వన్. ఏషాయి జై కొండపోచమ్మ తల్లికి. ఆటలు సప్ప సప్ప. పట్టుకురారా, పట్టుకో. కొండపోచమ్మకి వస్తే ఈ అన్నను కలుగురి అందరూ. అన్న మంచి ఆట కోసిస్తాడు, తక్కువ రేటుకే వేస్తాడు.
పేరు చెప్పు అంతే చెప్తాడు.
ఓ నరసింహులు అన్న, నరసింహులు అన్నను కలుగురి ఈడికి వస్తే. మన యూట్యూబ్ subscribe చేసుకున్న వాళ్ళకైతే పది రూపాయలు తక్కువ తీసుకుంటాడు. ఓ అన్న ఓయ్ రాయుడు అట్లా అట్లా పోర్రా ఊకే గులిదాలు అమ్మ మనకు తినే తృప్తి ఉండదు. subscribe చేయండి.
అరే అక్కడ నీళ్ళ అనుకోరా,
ఈరోజు మొత్తం ఫుల్ మొత్తం తడా ఉన్నాము మొత్తం వంట చేస్తున్నాము.
దేవుడు ఆ నీళ్ళు అనుకో. ఇందులో పోయి బిందె అడిగిందే అది,
ఇక్కడ బోటి బోటి
బిందె అడిగిందా,
ఇక్కడ వచ్చేసి కలిపేది ఏంది, ఇక్కడ వచ్చేసి మటన్ వండుతున్నాము.
బిందె అడిగిందా?
ఆమె దగ్గర బిల్డింగ్ కింద మనకు అన్ని స్పెషల్ బాట్లు ఉన్నాయి.
అక్కడ పోరగాళ్ళందరూ టైర్డ్ అయిపోయారు అంత. కొమరవెల్లి మల్లన్న దగ్గరికి పోయి టైర్డ్ అయిపోయారు, అంతా అంతా రెస్ట్ తీసుకుంటున్నారు.
కాకపోతే ఆమె కూడా తక్కువైనా తీసుకోలేదు, వెయ్యి ఐదు వంద తీసుకుంది.
షెఫ్
తీసుకున్న పర్లేదు, కానీ మంచి ఉంది అక్కడ.
మేమేమో వంటలు చేస్తున్నాం. తర్వాత వంటలు రెడీ అయినాక మీకు అంతా క్లియర్ అయింది. మటన్ వేస్తున్నాం చూడండి. వేసే వేసే
మటన్ ఎత్తున్నా.
కలుపు, నువ్వు చేసేది కలుపు, నేను కలుపు.
ముక్కలు ఉన్నాయి చూడు.
వావ్.
అరే మళ్ళీ అది అది ఫోన్ చెక్ చేసినా కాలేదు, కాదు అది వస్తలేదు గారు. అది వాళ్ళే కలుపుడు ఎప్పుడైనా ఇంత మంచిగా కలుపుకుంటే మంచిగా మొత్తం మొత్తం మంచిగా అంతా నూనె అంటారు ఫస్ట్ చేయాలని.
ఏమైంది కాక ఇంత డల్ ఉన్నావు?
ఏం చేసాం బిడ్డ, మా దగ్గర గీ పని చేస్తా ఇంకా పోరలు కట్టి enjoy.
పాడుగాను.
చూడు మా బాలకి ఇది
ఎండకేమో వంట వండుతున్నాం, మా
enjoy చేస్తారు. ఓకేనా?
రెండు అడుగులు వెళ్ళకపోతే లైఫ్ లాంగ్ రిగ్రెట్ అవుతాను.